లక్ష్మయక్ తండలో ఈ నెల ముప్పై ఒక్క తారీఖు అర్ధరాత్రి దాటిన తర్వాత మర్డర్ జరిగింది శేషి అనే వ్యక్తిని మర్డర్ చేయడం జరిగింది దాంట్లో అలా భార్య లలిత కంప్లైంట్ ఫస్ట్ చేయడం జరిగింది ఇన్వెస్టి ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఈరోజు ఒక సిక్స్ మెంబర్స్ను ను అరెస్ట్ చేయడం జరిగింది ధర్వాత దీపక్ ధరావత్ వెంకన్న ధరావత్ సుజాత ధర్వత్ రాజేష్ ధరావత్ సురేష్ జర్ఫుల ప్రవీణ్ మొత్తం సిక్స్ మెంబర్స్ను అరెస్ట్ చేయడం జరిగింది కేసు యొక్క విషయం ఏంటంటే శేషుకు వెంకన్న వెంకన్న అంటే మేనక్యుడు దీపక్ వాళ్ళ నాన్నకు చిన్న ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటాయి దీనిలో భాగంగా రెండు వేల పదిహేడులో గొడవలు అవుతాయి అందులో అప్పుడు ఇద్దరు పైన కేసులు జరుగుతాయి శేషును ఎట్లయినా తొలగించుకోవాలనే ఉద్దేశంతో దీపక్ గత పదిహేను రోజుల నుంచి ప్లాన్ చేస్తుంటాడు ప్లాన్లో భాగంగా అతని ఫ్రెండ్స్ ముగ్గురు సురేష్ రాజేష్ మరియు ప్రవీణ్ కలుపుకొని మన లక్ష్మణ తండ దగ్గర తాగుతూ ఉంటాడు థర్టీ ఫస్ట్ నైట్ ఆ రోజే దీపక్ ఆంది వేలు వెళ్తుంటాడు శేషు డిసీజు శేషు వెళ్తుంటాడు అక్కడ ఈ నలుగురు కనబడితే పలకరిస్తాడు పలకరించి మాట్లాడుకుంటే అదే అదునుగా చూసుకొని దీపక్ తన బైక్లో ఉన్న కత్తి తీసుకొని పడుస్తాడు పొడవగానే ఈ పిల్లలు ఆపకుండా ముందస్తు ప్రణాళిక ప్రకారం ముందస్తు ప్రణాళిక ప్రకారం ఆపకుండా ఈ ముగ్గురు వెళ్తారు ఫ్రెండ్స్ ఆ పారిపోతుంటాడు అతను వెంబడించి వాళ్ళ ఫాదర్ను ను వెంకన్నకు కాల్ చేసి ఆ ఫాదర్ ప్లస్ మదర్ సూజాతను పిలిపించుకొని ఒక ఒక గుడిసెలో అంటే అదే తండ్రిలో గుడిసెలో దాచుకుంటే పొడుస్తారు చంపుతారు అదేవిధంగా కూడా ప్రెస్ చేస్తారు అక్కడికక్కడ చనిపోగానే వెళ్ళిపోతారు ఈ రోజు వాళ్ళని లక్ష్మణంలో ఈ ఆరుగురిని అరెస్ట్ చేయడం జరిగింది ఇందులో ఏఆర్ కానిస్టేబుల్ హెడ్ ఏఆర్ఎస్ఐ సీన్ అని ఉన్నాడు అతను సిటీఆర్ హెడ్ క్వార్టర్ లో పనిచేస్తుంది అతని మీద కూడా విచారణ జరుపుతున్నాం అతను పూర్తి స్థాయిలో విచారణ జరిపి అతని మీద కూడా ఏదైనా అభియోగాలు ఉంటే అతను కూడా అరెస్ట్ ఈ కేసులో సి రాజశేఖర్ ఎస్ఐ మహేష్ మరియు వాళ్ళ సిబ్బంది చాలా చాకచక్యంగా పనిచేసి వాళ్ళని పట్టుకున్నారు వాళ్ళ నుంచి నిందితుల నుంచి ఒక కత్తి నాలుగు సెల్ ఫోన్లు నాలుగు మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది